హాయ్ అండి, నేను డాక్టర్ సుధీర్ రెడ్డి, అన్విక్ హాస్పిటల్ నుంచి. టుడే ఒక సింపుల్ బేసిక్ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ఏమడుగుతారంటే, సార్ నాకు నిద్రలో మెడ పట్టేసింది, అసలు ఇటు మూవ్ చేయలేకపోతున్నాను, ఇలా మూవ్ చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, ఇలానే ఉండిపోతున్నాను సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నిద్రలో మనకి మెడ పట్టేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడు అవుతుంటుంది అంటే ఇంట్లో వాడే రెగ్యులర్ పిల్లో ఇవి వాడుతున్నప్పుడు కాదు. మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఎప్పుడైనా బస్ జర్నీలో లైక్ బ్యాక్ ఎప్పుడో ఉన్నప్పుడు కానీ, and one more thing, pillow ఎక్కడన్నా వేరే హోటల్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ స్ప్రింగ్ మ్యాట్రస్లో యూజ్ చేసి హైట్ ఉన్న పిల్లో అట్లా వాడినప్పుడు నార్మల్గా ఉండాల్సిన షేప్ కంటే కూడా మనకు నెక్ అనేది ఈ పొజిషన్లో కానీ ఈ పొజిషన్లో కానీ మనకు అలానే నైట్ అంతా ఉండిపోవడం వల్ల అక్కడ ఉన్న మజిల్స్ అనేటివి స్పాజంలో గురవుతుంది. స్పాజం అంటే ఏంటి అంటే కాంట్రాక్షన్ ఆఫ్ ఈ మజిల్స్ ఉన్నాయి కదండి, ఈ మజిల్స్ అనేటివి టైట్గా ఇట్లా బ్యాండ్ లాగా కాంట్రాక్షన్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనం ఏమైతుందంటే ఇలానే వస్తారు, ఇలానే వస్తారు, ఇట్లా ఇట్లా టర్న్ కామంటే కూడా సార్ నా వల్ల కావట్లేదు సార్, అసలు నేను తిప్పలేకపోతున్నాను, పట్టేసింది, సివియర్ పట్టేసింది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సార్ దీనికి ఏం చేయాలి అంటే చాలా సివియర్ పెయిన్ ఉంది అంటే first thing don't do like any exercise. ఆ టైంలో ఎక్కువ చేయడం కానీ ఇది కానీ ఏది చేయకండి, కంప్లీట్లీ రెస్ట్ ఇచ్చేసేయండి. ఈవెన్ ఇమ్మీడియట్లీ పట్టినప్పుడు హాట్ వాటర్ ప్యాక్స్ కానీ అప్లై చేసుకోవచ్చు. అంటే ఎంత వీలైతే అంత నార్మల్గా పడుకోవడానికి ట్రై చేయండి. సిట్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు ఓకే, కానీ అంటే లైక్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా ఫస్ట్ 5 డేస్ అయితే కంప్లీట్ వాడకండి. పెయిన్ మరీ సివియర్గా ఉంది, అసలు not able to move అంటే మాత్రం కంపల్సరీ ఆర్థోపెడిషన్ సర్జన్ కానీ స్పైన్ సర్జన్ కానీ కలవండి. సో మీకు ఏం చెప్తామంటే వీలైనంత వరకు ఫస్ట్ మజిల్ రిలాక్సెన్స్ ఇస్తాం. అంటే ఏంటి అంటే మజిల్స్ రిలాక్స్ అవ్వడానికి కొంచెం ట్యాబ్లెట్స్ వాడారు అంటే మనకు ఈ మజిల్స్ ఉండాల్సిన మజిల్స్ అనేటివి కొంచెం రిలాక్స్ అవుతాయి. సో that కొంచెం మూమెంట్స్ అనేటివి కొంచెం 2-3 డేస్లో ఫ్రీ అవుతుంది. My advice మాత్రం ఒక 1 day 1 episode or 2 episodes of physiotherapist అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి హీట్ థెరపీ అంటే అల్ట్రాసౌండ్ హీట్ థెరపీ కొన్ని ఉంటాయి, వాటితో చేసుకొని 1 or 2 episodes చేసుకొని తర్వాత మీరు you just start doing exercise. Initial days of physiotherapy help అవుతుందా అంటే 100% హెల్ప్ అవుతుందండి. అంటే లైక్ ఫిజియోథెరపీ అంటే ఎక్సర్సైజ్ చేయమని చెప్పట్లేదు. Heat therapy, IFT, all those things you can do, but only thing don't do strenuous activity. ఈ ఎక్సర్సైజ్ చేయడం, ఇట్లా తిప్పడం, అలా చేయడం వల్ల ఏమవుతుందంటే already there is inflammation, నువ్వు again you are causing more inflammation. అంటే నువ్వు ఆల్రెడీ స్ట్రెయిన్ ఉన్న బాడీకి అన్నెసరీ నువ్వు ఇంకా దాన్ని ఇంకా బాధకు గురి చేస్తున్నట్టు. సో ఇంకొంతమంది ఏం చేస్తుంటారు అంటే లైక్ ఇట్లా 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 తిప్పడం కానీ ఇటు సైడ్ తిప్పడం కానీ ఇవి చేస్తూ ఉంటారు. యాజ్ ఆర్థోపెడిక్ సర్జన్గా దీన్ని అయితే 100% వద్దనే చెప్తాను. ఎందుకంటే దానివల్ల మజిల్స్ కొన్నిసార్లు ఇంకా ఎక్కువ పట్టేసే ఛాన్సెస్ ఎక్కువ. కొంతమందికి తగ్గుతూ ఉంది, నేను కూడా చూస్తున్నాను, కొంతమంది తగ్గుతుంది సార్ అది చేశారు, కానీ ఆ టైంలో చేయడం వల్ల మనకు ఫేసెటల్ జాయింట్స్ అనేటివి మనకి ఇలా ఇలా ఉండిపోతుంది, అది కొన్నిసార్లు ఇట్లా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో దానివల్ల కొంచెం నర్వ్ ఇంజరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. సో నా అడ్వైస్ అయితే జస్ట్ ఇట్లా ఇట్లా అనడం కానీ ఇట్లా ఇట్లా తీయడం కానీ అవి మాత్రం వీలైనంత వరకు అంటే చేయకపోవడమే మంచిదండి. Okay, thank you.